మాతృక ప్రేక్షకులందరికీ మానవ హక్కుల వేదిక తరపున వందనాలు. నా పేరు డాక్టర్ ఎస్ తిరుపతయ్య. నేను వృత్తిరీత్యా పిల్లల వైద్యుని, కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ఉంటా. అట్లాగే మానవ హక్కుల వేదిక రాష్ట్ర బాధ్యుని కూడా. ఈ వీడియో సందర్భంగా అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో ఈ డిసెంబరు పద్నాలుగు పదిహేనవ తారీఖులలో ఉభయ రాష్ట్రాల మానవ హక్కుల వేదిక సర్వసభ్య సమావేశము జరగబోతున్నది. ఈ సర్వసభ్య సమావేశంలో సాధారణంగా మేము ఈ రెండు సంవత్సరాల పాటు నిర్వహించినటువంటి కార్యక్రమాల సమీక్ష, భవిష్యత్తులో చేసుకోవాల్సినటువంటి మార్పులు చేర్పులు చర్చించబడతాయి. ప్రతి ప్రాథమిక సభ్యుడు కూడా ఈ మహాసభలో తమ అభిప్రాయాల్ని చెప్పేటందుకు అవకాశం ఉంటుంది. రెండు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల నుండి బాధ్యులు, ప్రతినిధులు, సాధారణ సభ్యులు, సౌహార్ద ప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున సభలకు హాజరవుతుంటారు. అట్లాగే రెండవ రోజు సెషన్ లో జనరల్ పబ్లిక్ మీటింగ్ ఒకటి నిర్వహించబడుతుంది. దాంట్లో జనరల్ పబ్లిక్ కోసం, స్థానికంగా ఉండేటువంటి జనరల్ పబ్లిక్ కోసం కూడా సమావేశం, పబ్లిక్ మీటింగ్ నిర్వహించబడుతుంది. అబూజ్ మడు ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వము ఆపరేషన్ కగార్ పేరు మీద ఆదివాసుల మీద, నక్సలైట్ల మీద, మావోయిస్టుల మీద చేస్తున్నటువంటి హత్యాకాండ, దమనకాండ, అణచివేత ఏదైతే ఉందో దాని మీద కూడా ఒక అంశం ఉంది. అట్లాగే ఈ మధ్యకాలంలో భారతదేశంలో కులగణన చేయాలి, తద్వారా సామాజికంగా విద్యాపరంగా వెనుకబడినటువంటి వర్గాల యొక్క ఖచ్చితమైన డేటా కావాలి అని డిమాండ్ పెరుగుతున్నది. కొన్ని పార్టీలు దానికి మద్దతు ఇస్తున్నవి. నిజంగా అటువంటి కులగణన చేయాలి, అన్ని వర్గాల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యాపరమైనటువంటి స్థితిగతులు ఉండాలి అనేటువంటి డిమాండ్ తోటి మరొక అంశము ఇంకొక వక్త దాని మీద మాట్లాడతారు. అట్లాగే నూతన విద్యా విధానం పేరు మీద భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చరిత్రను వక్రీకరిస్తూ విద్యా విధానంలో అశాస్త్రీయమైనటువంటి మూఢనమ్మకాలతో కూడినటువంటి విషయాలను చొప్పిస్తూ విద్యా విధానాన్ని మారుస్తూ ఉండినటువంటి తీరును ఎండగడుతూ కూడా ఒక అంశము మా మహాసభల్లో ఉంటుంది. పెద్ద ఎత్తున మొన్నటిదాకా పద్మశాలి వర్గానికి చెందినటువంటి వాళ్ళు, చేనేత కార్మికులు కొన్ని వందలు వేలుగా ఆత్మహత్యలు చేసుకొని ఉన్నారు. ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాలలో ఒక రకంగా అటువంటివి ఇంకా జరుగుతూ ఉన్నాయి. అంశము చర్చించబడుతుంది ఈ మహాసభల్లో. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి, సామాజిక స్పృహ కలిగినటువంటి మిత్రులందరూ అవకాశం ఉంటే అనంతపురం మహాసభలకు వచ్చి మా మహాసభల్లో పాల్గొనవలసిందిగా, అట్లాగే మా మానవ హక్కుల వేదిక కార్యకలాపాల్లో పాలుపంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. మానవ హక్కుల వేదిక అనేటువంటి సంస్థ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్లో బాలగోపాల్ గారి ఆధ్వర్యం లోపల ఒక ముప్పై రెండు మంది సీనియర్ కార్యకర్తల చేత ప్రారంభించబడింది. బాలగోపాల్ గారు కానీ ఆ ముప్పై రెండు మంది సీనియర్ కార్యకర్తలు కానీ గతంలో పౌర హక్కుల సంఘంలో బాధ్యులుగా కీలకంగా పనిచేసినటువంటి వాళ్ళే. కొన్ని అంశాలలో విభేదించి ముఖ్యంగా చాలా విస్తృతమైనటువంటి అంశాలలో పనిచేయాలి అనేటువంటి ఒక విషయం మీద ప్రధానంగా విభేదించి బాలగోపాల్ గారు బయటికి రావటం జరిగింది. అంటే ఒక రాజ్యహింస మీద మాత్రమే కాదు, పౌరుల మీద అనేక రకమైనటువంటి అణచివేతలు, వివక్షలు, నిర్బంధాలు అమలవుతూ ఉంటాయి. వాటి ద్వారా కూడా ప్రజలు లేదా పౌరులు హక్కులు కోల్పోతూ ఉంటారు. ఉదాహరణకు కుల వ్యవస్థ, కుల వ్యవస్థ వల్ల హక్కులు కోల్పోతూ ఉంటాం. ఈ మత మౌఢ్యం వల్ల లేదా మత విద్వేషం వల్ల కూడా హక్కులు కోల్పోతూ ఉంటాం. ఇవన్నీ అంశాల మీద కూడా హక్కుల సంఘం మాట్లాడాలి అనేటువంటి ఒక పరిధిని విస్తృతం చేసుకుంటూ వాళ్ళు విడిగా ఒక మానవ హక్కుల వేదిక అనేటువంటి సంస్థను స్థాపించి అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలుగా ఆ సంస్థ పనిచేసుకుంటూ వస్తున్నది. బాలగోపాల్ గారు ఒక పది సంవత్సరాలు పనిచేసి దానికి కావలసిన ఒక పునాది వేసి వారు వారు ఆకస్మికంగా చనిపోవటం జరిగింది రెండు వేల తొమ్మిది అక్టోబర్ ఎనిమిదవ తారీఖున. అయినప్పటికీ కూడా ఆ కార్యకర్తలందరూ మానవ హక్కుల వేదికలో ఉన్నటువంటి వాళ్ళందరూ బాలగోపాల్ ఇచ్చినటువంటి స్ఫూర్తిని తీసుకుంటూ సంస్థను సజీవంగా కాపాడటానికి, ప్రజలకు శక్తి మేరకు అందుబాటులో ఉండటానికి, వారి వారికి మానవ హక్కుల వేదిక అవగాహన పరిధిలో పనిచేయటానికి అండగా ఉండటానికి శక్తి సమకూర్చుకొని మేము పనిచేయటం అనేటువంటి జరుగుతుంది. వ్యక్తిగతంగా నేను కూడా నేను కాకతీయ మెడికల్ కాలేజీలో హౌస్ సర్జన్గా ఉన్నప్పటి నుండి పౌర హక్కుల సంఘంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్లో ప్రారంభించి అప్పటి నుండి తర్వాత సిఎల్సిలో జిల్లా కమిటీ సభ్యులుగా కొనసాగినాం. తర్వాత కొంతకాలం తర్వాత మళ్ళీ మానవ హక్కుల వేదికలో నేను చురుగ్గా పనిచేస్తున్నా. బాలగోపాల్ గారితో వ్యక్తిగతంగా అనుబంధం ఉంది. వారి యొక్క డెడికేషను, వారి యొక్క అవగాహన ఇవన్నీ తప్పకుండా మా లాంటి వాళ్ళను ఆకర్షించినాయి. వారితో చాలా కాలము పని చేయటము అనేటువంటిది మాకు మర్చిపోలేనటువంటి అనుభవాలు. బాలగోపాల్ రెండు వేల తొమ్మిది అక్టోబర్లో చనిపోయినారని చెప్పిన కదా, రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది బహుశా బాలగోపాల్ చేసినటువంటి ఆఖరి నిజ నిర్ధారణ ఆదిలాబాద్లో ఉన్న మహారాష్ట్రలో చేయటం జరిగింది. ఆ రెండు రోజులు ఆ రెండు రోజులు నేను వారితోటే ఉన్నా. ఇరవై ఏడవ తారీఖు ఆదిలాబాద్లో చేసినాము. ఇరవై ఎనిమిదవ తారీఖు సిరోంచ ప్రాంతంలో ఆ నది దాటి వెళ్ళాలి. సిరోంచ ప్రాంతంలో ఆ రోజు దసరా కూడా, ఆ రోజంతా కూడా మేము బాలగోపాల్ గారు, బుర్రరాములు, నేను, ఇతర మిత్రులు అంతా కలిసి ఒక కలపను దొంగతనం చేశారు అని ముగ్గురు ఆదివాసులను ఫారెస్ట్ పోలీసులు ఎన్కౌంటర్ చేసి చంపటం జరిగింది. నిరాయుధులైనటువంటి ఆదివాసులను కేవలం కలప దొంగలిస్తున్నారనేటువంటి పేరు మీద ఫారెస్ట్ పోలీసులు చంపటం జరిగింది. ఎన్కౌంటర్ లాంటిది అది.
అక్కడికి ఆ రోజు వెళ్ళటం జరిగింది. ఆ రోజు తిరిగి వచ్చి బాలగోపాల్ గోదావరిఖనిలో బస్సు ఎక్కి వెళ్ళిపోయినారు. వారిని నేను చూడటం కాదే, మరొక ఎనిమిది ఎనిమిది రోజుల తర్వాత వారు చనిపోవటం జరిగింది. అప్పటికి అయినప్పటికీ కూడా వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి సంస్థ లక్ష్యాలకు అనుగుణంగా శక్తి మేరకు పనిచేయాలని.